ఎబెక్స్ సెమినార్లు కంప్లీట్ చేసుకుని ఇప్పుడే మీరే బేస్. ఇప్పుడు మా తరము కొంత తరం ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో భావి భారత పౌరులుగా దేశ సంపద అయినటువంటి చిన్నారుల మీదే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంది. మురళి సార్ రండి. ఆ తేనెటీగల్లో కొండెలో ఉన్నటువంటి విషయాన్ని ఎంత ఒత్తిడి ఉన్నా కూడా విద్యార్థులకు ఒక యాక్టివిటీ ఇవ్వాలి, ఒక మంచి పరికల్పన ప్రోత్సహించాలి, ఒక ఆలోచన చేశాను. ఈ విషయాలన్నీ కూడా మీ పేపర్ మీకు ఇచ్చేస్తున్నాం. అందులో ఆలోచన రేకెత్తించిన ప్రశ్నలు కొన్ని ఉంటాయి. ఇవి మీకు బేస్గా ఉపయోగపడాలా.
సైన్స్ సంబరాలు ఇరవై ఇరవై నాలుగు పోటీలో పాల్గొని విజేతలైన మీ అందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు. ఆలోచన ఆలోచన అవి కూడా ఆలోచిస్తాయి. కానీ మనం మానవుడు అక్కడి నుంచి పరిణామక్రమం చెందాడు చెందాడు వంట వండడం నేర్చుకున్నాడు, అడవులు నరికి వ్యవసాయం చేయడం నేర్చుకున్నాడు, ప్రకృతిని తన అదుపులోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. చేస్తూ ప్రకృతిలోని తన ఒక బలమైన తెలివైన ప్రాణిగా ఎదిగాడు. అన్నిటికన్నా అన్ని జీవరాశుల్లోకెల్లా అత్యంత తెలివైన జీవి. కొన్ని వేల లక్షల సంవత్సరాలు అయినప్పటికీ కూడా భూమి ఏర్పడి అక్కడి నుంచి మానవుడు పోరాడి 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 తన తెలివితేటలు పెంచుకొని ఈ రకంగా బట్టలు తొడుక్కోవడం, వ్యవసాయం చేయడం, తిండి తినడం. అక్కడి నుంచి ఈరోజు అత్యంత ఒకే ఒక మాట చెప్పి ముగిస్తాను. సైన్స్ అంటే ఏమైతే, సైన్స్ అంటే is nothing but truth. Science is nothing but truth తీసుకున్నారు. అలాగే పచ్చని ఆకులు ఎందుకు ఉంటున్నాయి, ఎందుకు గ్రీన్ కలర్లోనే ఆకులు ఉంటాయి? క్లోరోఫిల్ ఉంది కాబట్టి ఉంటాయి.
ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు గారికి, తర్వాత పాపం ఎంత పని ఒత్తిడి కూడా ఆ సమయానికి వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు ఎంఈఓ గారికి తెలియజేసుకుంటున్నాం. ఆ సమయాభావంలో ఈరోజు చివరి జరుగుతుంది. మొదటగా Z P H S Duvvuru staff and పిల్లలు జెడ్పిహెచ్ఎస్ ఏ సార్
సంఘం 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 సంఘం
మీ సర్టిఫికేట్ ఒక పని చేయండి, కొంచెం వెనకాల పెట్టు.
ముగ్గురు ఉన్నాయి సార్, దాంట్లో ముగ్గురు ఉన్నాయి. పట్టుకోమండి, పట్టు పట్టు పట్టుకోండి.
ముగ్గురు అమ్మాయి రాలేదు.
తమ్ముడు.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు సార్. నేను సార్ పర్లే పర్లే, నేను పట్టుకుంటా.
నేను
టికెట్ పట్టుకోండి అమ్మా.
Certificate book
book కూడా తీసుకుని ఆయన బుక్ కూడా తీసుకో, సార్ దగ్గర బుక్ తీసుకో.
వచ్చేది
అట్ట కాకుండా మూడు ఒకరికి ఇట్ట పట్టు.
అని
ఓకే, చూడండి
మీరు రండి తర్వాత. పర్లేదు సార్.
సార్
సార్
తీసుకున్నారు.
తీసుకుని ఆయన.
ఒక నిమిషం నిల్చోండి.
చూడండి.
ఒక్క నిమిషం బుక్ కూడా తీసుకోండి, జరుగుతూ ఉంటుంది. ఇంకో బుక్
తర్వాత నెక్స్ట్
ఒక నిమిషం సార్,
ఇంకెక్కడ ఉన్నాయి నెక్స్ట్?
మరి వెనక్కి జరుగుతుంది.
ఆ సర్టిఫికేట్ చూపించండి అమ్మా, బుక్ కూడా చూపించండి.
అంతే.
Right, book book title చూపించండి అమ్మా, టైటిల్ అయిపోయినట్టు అందరికీ అయిపోయినట్టే కదా. జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో గత ముప్పై ఆరు సంవత్సరాలుగా విద్యార్థుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎనిమిది తొమ్మిది పది చదువుతున్నటువంటి విద్యార్థుల్లో సైన్స్ పట్ల ఆసక్తిని రేకెత్తించడానికి రేకెత్తించడానికి ఈ యొక్క చెకుముకి టాలెంట్ టాలెంట్ టెస్ట్ జరుపుతూ ఉన్నాము. ఇందులో విద్యార్థులకు సంబంధించి ఉన్నటువంటి ఆలోచనలకు పదును పెట్టడానికి, వాళ్ళని భావి భారత శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దడానికి ఈ యొక్క టెస్ట్ జరుగుతూ ఉంది. ఈరోజు మన జెడ్పీ స్కూల్ సంఘంలో మంగా మండలం పరిధి ఉన్నటువంటి ఎనిమిది ఉన్నత పాఠశాలకు సంబంధించినటువంటి ఎనిమిది టీములకు మండల స్థాయిలో టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. మరి విద్యార్థులు రాబోయేటువంటి రోజుల్లో జిల్లా స్థాయిలో కూడా ఈ టెస్ట్ జరుగుతుంది. జిల్లా స్థాయికి సంబంధించి ఈ సంఘం జెడ్పీ హై స్కూలు మొదటి స్థానం సాధించింది. అట్లాగే రెండో స్థానము జెడ్పీ హై స్కూల్ మర్రిపాడు, మూడో స్థానము జెడ్పీ హై స్కూలు దువ్వూరు సాధించడం జరిగింది. ఇందులో మొదటి స్థానం వచ్చినటువంటి పాఠశాల జిల్లా స్థాయికి ఎంపిక అవుతుంది. జిల్లా స్థాయిలో ఎంపికైనటువంటి పాఠశాల రాష్ట్ర స్థాయికి ఎంపిక కాబడుతుంది. అక్కడ వీళ్ళ చేత ఒక అరవై ఎక్స్పెరిమెంట్స్ అక్కడ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా కాంపిటీషన్ కొంత ఉంటుంది ఎక్స్పెరిమెంటల్ రౌండ్లో. వీళ్ళు ఆ ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత ఆ ఎక్స్పెరిమెంట్స్ అరవై కూడా ఆ విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా జన విజ్ఞాన వేదిక గత ముప్పై ఆరు సంవత్సరాలుగా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులు ఉన్నటువంటి సైన్స్ పట్ల ఆసక్తిని రేకెత్తించడానికి ఈ టెస్టులు నిర్వహిస్తూ ఉంటాము. భవిష్యత్తులో వాళ్ళని ఔత్సాహిక శాస్త్రవేత్తలుగా మంచి సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యలకి పరిష్కారం వెతికే దిశలో వాళ్ళలో పునాది ఏర్పడడానికి, పరిశీలన దృక్పథాన్ని పెంచడానికి, వాళ్ళ ఉన్నటువంటి పరికల్పన దృష్టిని, పరిశోధన దృష్టిని పెంచడానికి ఇవన్నీ దోహదపడతాయని చెప్పి ఒక యాక్టివిటీగా జన విజ్ఞాన వేదిక పిల్లల్లో ప్రోత్సహిస్తూ ఉంది. ఆ మేరకు ఈరోజు మన సంఘ మండలంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.